కండువా తీసి
చల్లగా ఉందిరా బాబు.
అదంతా కట్ చేయండి.
ఏది ముందుదా? ఓకే సరే. ఏంటి సార్ నెక్స్ట్ వీడియో మనది? పట్టు saris, beautiful yellow colour combination with maroon కలర్లో ఉన్నటువంటి బార్డర్ అనేది వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా చక్కగా స్మాల్ బూటీస్ వచ్చాయండి. ఇదంతా కూడా జరీ వస్తుందండి, ఎక్కడ కూడా మనకు ఫాయిల్ ప్రింట్ అట్లా ఏం కాదు, జరీ అనేది వస్తుంది. ఓకే, బ్లౌజు కాంట్రాస్ట్ కలర్లో, ఇది బ్లౌజ్ అండి, మీకు రివర్స్లో ఉంది బట్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది అనమాట. ఏంటి సార్ ఇది కూడా మనకు సాఫ్టీ పట్టునా కాదా? ఏం పట్టు?
బెన్నీ జార్జెట్ పట్టుది,
బెన్నీ జార్జెట్ పట్టు. Okay, light weight ఉంటుంది.
light weight, No mistake.
Okay, mistakes ఏమీ లేవు. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా
1350 రూపాయలు.
సార్? నేను నమ్మిన సబ్స్క్రైబర్లు నమ్మరు, ఎందుకని అంటారు?
నమ్ముతారు ఈసారి. అంటే కాస్టే అమ్మకూడదా నేను?
అమ్మకూడదు అని కాదు, బట్ మీరు ఎప్పుడు కూడా అందరికీ అందుబాటు ధరల్లో కదా ఇస్తారు, అది కాన్సెప్ట్.
అదంటారా? 500.
ఓన్లీ 500 రూపీస్ చెప్పాను కదండి. సో నేను నమ్మినా కూడా కస్టమర్లు అయితే నమ్మరు అనమాట, ఎందుకంటే అందరికీ అందుబాటు ధరల్లో అండ్ అలాగే మంచి పట్టు శారీస్ కాన్సెప్ట్ అనేది ఎప్పటికప్పుడు మీ దగ్గర మంచి ట్రెండింగ్ జకాట్ పళ్ళు వస్తుంది.
అన్ని జకాట్ పళ్ళు వస్తాయి.
ఓకే, శారీస్ అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయండి అండ్ ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ వీటిలో కూడా కలర్స్ వచ్చేసరికి మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి, సూపర్ ఉన్నాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ సంపంగి కలర్ కాంబినేషన్కి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసరికి navy blue and pink colour combination. And next beautiful sari పెసరా గ్రీన్కి వచ్చేసరికి dark maroon colour combination. Okay, concept different, అంటే రెండు వైపులా సేమ్ బార్డర్ ఇట్లా వస్తుంది. దీనికి వచ్చేసరికి ఒకవైపు వేరే బార్డర్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు బుటీస్ అనేది కూడా చాలా స్మాల్గా ఉన్నటువంటి బుటీస్ వచ్చాయండి. బార్డర్ ఇది వైట్ అండి, హాఫ్ వైట్ వస్తుంది విత్ రెడ్ కలర్లో ఉన్నటువంటి బార్డర్, పళ్ళు అండ్ సేమ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సూపర్ ఉంది. And next beautiful colour combination yellow అండి, yellow and red colour combination, zari ఈ విధంగా వస్తుంది. Next navy blue and pink colour combination వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి green colour and navy blue colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, బాగుంది ఈ కలర్ కాంబినేషన్. అంటే ఇంతకుముందు ఇది చూసాం కదా, దీనికి పైన బార్డర్ అట్లా వచ్చింది, ఇది గోల్డ్ బార్డర్ అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఏదైనా సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ 3 నెంబర్స్ అయితే మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటాయి కదండి. ఈ 3 నెంబర్స్లో మీరు దేనికి మెసేజ్ చేశారో ఆ నెంబర్తో మీ కాన్వర్జేషన్ కంటిన్యూ చేయండి.
ఎందుకు అని అంటే మీరు ఈ నెంబర్ రిప్లై ఇవ్వలేదని ఇంకొక నెంబర్కి అట్లా అయితే క్లమ్జీ అయిపోతుంది, మీకు శారీ అనేది కూడా డీటెయిల్గా తెలియదు, సోల్డ్ అవుట్ చెప్పే పరిస్థితి కూడా వస్తుంది. సో అందువల్ల ఏంటంటే మీరు ఏ నెంబర్తో అయితే కాంటాక్ట్ చేస్తున్నారో అదే నెంబర్తో కంటిన్యూ చేయండి. అండ్ కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంటుందండి. అండ్ మరొక beautiful sari, dark wine colour combination with pink colour border. And మరొక బ్యూటిఫుల్ శారీ అండి, రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది, సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది లీఫీ ప్యాటర్న్ డిజైన్ వస్తుందండి. Border navy blue colour combination, yellow and red colour combination వస్తుంది. And next beautiful sari. So fabric అయితే మాత్రం మీకు మంచి ఫైన్ క్వాలిటీ వస్తుందండి, సూపర్ క్వాలిటీ. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. Dark wine colour combination with pink colour combination వస్తుంది ఈ శారీ. బ్లాక్ అండి, పట్టు శారీస్లో చాలా రేర్ బ్లాక్ కలర్ అనేది కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి dark green and navy blue colour combination, super. And మరొక beautiful sari, dark wine colour with pink colour combination వస్తుందండి. మరొక రేర్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది colour combination, navy blue with pink colour, super. And మరొక బ్యూటిఫుల్ శారీ అండి, green and red colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి dark red with snuff colour అండి, స్నఫ్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఉంది. Rama green and navy blue colour combination, dark wine colour with pink colour combination. So saris అయితే మాత్రం సూపర్ క్వాలిటీతో చాలా చాలా బాగున్నాయండి. డిజైన్స్ కూడా కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి మంచి శారీస్ ఉన్నాయండి. సో సూపర్ కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయి. అండ్ లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా. ఇది లైక్ మనకు బనారస్ పట్టు శారీస్ టైప్లో వచ్చింది ఈ డిజైన్ చూడండి. ఇది border off white with pink, dark pink colour combination. And next dark blue emboss design వస్తుంది విత్ రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా మనకు ఆఫ్ వైట్, ఇది వచ్చేసరికి కాపర్ జరీతో అండ్ రెడ్ కలర్లో border, green and blue colour combination. చాలా బాగుందండి శారీస్ అయితే మాత్రం. Dark bottle green and red colour combination, navy blue and green colour combination. ఇది ఫిరోజీ blue colour combination with navy blue colour combination వస్తుంది. Pink and red colour combination వస్తుంది. ఆ జరీ వీవింగ్ కూడా మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది కదండి, సూపర్. ఇది half white with red. And మరొక బ్యూటిఫుల్ శారీ, బోర్డర్ ఈ విధంగా వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ పింక్.
ఇది డార్క్ గ్రే కలర్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది టమాటో పింక్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. That price కూడా మీరు చూసినట్టయితే ఓన్లీ 500. ఇది వచ్చేసరికి ప్లెయిన్ అండి. ప్లెయిన్ బ్లాక్ వచ్చేసరికి బార్డర్ కడ్డీ బార్డర్ అనేది గోల్డ్ జరీతో ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి off white with red colour combination. Super saris అండి.
ఇందులోనే సాఫ్ట్గా వస్తుంది, డిఫెక్ట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
సాఫ్టీ పట్టు.
ఇది కూడా కేవలం 500
ఆహా, ఓన్లీ 500 రూపీస్. ఓకే, సాఫ్టీ పట్టు అండి. ఇదంతా కూడా మనకు ఎంబోజ్ డిజైన్ అనేది వస్తుందండి. సో చాలా బాగుంది డిజైన్ కూడా మీకు. సార్ అంటే వీవింగ్ డిఫెక్ట్ అట్లా అంటారా?
అంతే.
అంతే, డ్యామేజ్ అయితే కాదు. Mango pattern design and light purple colour rose గోల్డ్తో వచ్చిందండి డిజైన్ అయితే మాత్రం. అండ్ మరొక beautiful sari. And next beautiful sari mango డిజైన్తో ash colour and magenta pink colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కాపర్ జరీతో వీవింగ్ వస్తుందండి. మంచి పింక్ కలర్ విత్ సిల్వర్ జరీతో బార్డర్ అనేది వస్తుంది. లైట్ బ్లూ కలర్ మీద రోజ్ గోల్డ్తో వచ్చిందండి. విత్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉన్నాయి ఈ శారీస్కి అయితే. పికాక్ బ్లూ అండి. కాస్ట్లీ పట్టు శారీస్లో వచ్చే డిజైన్ అయితే వచ్చింది దీనికి వచ్చేసరికి.
ఇవన్నీ 2000 పైన ఖరీదండి.
నిజంగా అంత బాగున్నాయి సార్ శారీస్. 2000 వర్త్ ఉన్నటువంటి శారీస్. అంటే మనకి ఏదైనా వీవింగ్ డిఫెక్ట్ వల్ల ఈ ప్రైస్ అనేది పాసిబుల్ అయింది. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. నేను మీకు చాలా జూమ్ చేసి చూపిస్తున్నాను, క్లియర్లీ అర్థమవుతుంది కదా. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. దీనికైతే స్టోన్ వర్క్ కూడా వచ్చింది, పెద్ద బార్డర్తో స్టోన్ వర్క్ అండ్ అలాగే టాజిల్స్ కూడా ఉన్నాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ
మీకు నచ్చింది చెప్పండి, ఒకటి ఓపెన్ చేస్తాం.
మనకి ఎలా ఉంది అని చూసేదానికా. ఓకే, అంటే మేమేదో అనుకోని తీసామనేం కాదండి. ఏ శారీ ఓపెన్ చేసినా అంటే మనకు తెలియదు ఎట్లా అనేది. సార్ చెప్పినట్లుగా డ్యామేజ్ అయితే ఉండదు, ఎక్కడైనా వీవింగ్ డిఫెక్ట్ ఉంటుందేమో అన్న కాన్సెప్ట్తో ఇస్తున్నారనమాట. గ్రీనా అండి? ఓకే, ఇది ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఇదే
ఇది రోజ్ గోల్డ్ జరీ అనేది వచ్చింది ఈ శారీకి. Beautiful tassel. Okay, nice, పెద్ద బార్డర్ వచ్చిందండి. సో ఇవేంటంటే మీరు ఓన్లీ శారీ పర్పస్కి కాదు, లంగా ఓణీలకి, ఇది లెహంగా కుట్టించేసుకున్న చిన్నపిల్లల ఫ్రాక్స్కి, శారీ,
అవకాశం ఎవరు వాళ్ళు శారీస్గా వాడతారు. ఎందుకంటే 2000 పచ్చారు 500కి వస్తుందంటే
అవును, ఇంకా కస్టమైజేషన్కి వాడరంటారు. బాగుందండి రోజ్ గోల్డ్. చూసారు కదా, ఎక్కడ కూడా మీకు డిఫెక్ట్ అనేది ఏమీ లేదండి. సో సూపర్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి collection. And next beautiful sari. ఇది లైక్ మనకు బెనారస్ శారీస్ టైప్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంటుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి orange and coffee colour combination. ఎంత స్మూత్గా ఉందో పట్టు శారీ. అసలు ఈ మూమెంట్ మీరు ఎక్కడన్నా చూసారా? అంతా సాఫ్టీగా ఉంది. ఇది వచ్చేసరికి సిల్వర్ జరీ వస్తుందండి. ఇప్పుడు ట్రెండింగ్ కదా మనకు, చాలా బాగుంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలరు ఆరెంజ్ అండ్ ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్. ప్రతి శారీస్కి కూడా మనకు బ్యూటిఫుల్ టాజిల్స్ అయితే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, జరీ పార్ట్ కూడా మనకు సిల్వర్తో వచ్చి చాలా బాగుందండి. And pink and navy blue colour combination, dark blue colour combination అండి, సూపర్ ఉంది. అండ్ అగైన్ మనకు ఆరెంజ్ కలర్లో కాఫీ కలర్ కాంబినేషన్ అనమాట. మంచి షైనీగా శారీస్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. మెయిన్ ఏంటంటే చాలా లైట్ వెయిట్గా ఎంత స్మూత్గా ఉందో శారీ అయితే మాత్రం. మరొక బ్యూటిఫుల్ కలర్, చాలా రేర్ పట్టు శారీస్లో కాస్ట్లీ పట్టులో వచ్చే రేర్ కలర్ కాంబినేషన్. ఇది కూడా రోజ్ గోల్డ్ వస్తుందండి. నెక్స్ట్ నావీ బ్లూ బార్డర్ ఇలా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. ప్రతి శారీ కూడా ఒక శారీకి మించిన డిజైన్ అనేది ఒకటి ఉందండి. ఇది స్మాల్ డిజైన్ వస్తుంది. ఇది మనకు రోజ్ గోల్డ్తో ఎక్కువ శాతం ఈ కలెక్షన్లో అయితే రోజ్ గోల్డ్ చూసామండి. జరీ అనేది రోజ్ గోల్డ్లో చూసాము. ఇది pink and blue colour combination వస్తుంది, డార్క్ బ్లూ. ప్రతి శారీకి కూడా బ్యూటిఫుల్ టాజిల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది మనకు brick colour with coffee colour combination వస్తుంది. Super dark blue with silver zari, mango ప్యాటర్న్లో ఉన్నటువంటి సిల్వర్ జరీ. అండ్ మరొక beautiful colour cream colour and pink colour combination, dark colour combination. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడొచ్చు. ఏదైనా కూడా మీకు అదే కాస్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్ ఇది?
సేమ్ ప్రైజు, మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. దీని పేరు గోలీ పట్టు.
గోలీ పట్టు. ఓకే, ఏంటి సార్ స్పెషల్ ఏంటి ఇది?
గోలీ పట్టు చూడండి, మీకు అర్థమవుతుంది.
ఓకే, జరీ. సో డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి. అంటే సార్ ఇది కూడా మనకు 1000 ఏవో పట్టు శారీసే.
ఇవన్నీ 2000 పైన అన్నీ.
ఓకే, 2000 రూపీస్ అట్లా అండి. ఎందుకంటే ఆ డిజైన్ చూస్తేనే అర్థమవుతుందండి ఎంత కాస్ట్లీగా ఉంది అనేది. అండ్ మరొక beautiful colour combination, same price అండి. ఏదైనా కూడా మీకు అదే కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరైతే మాత్రం టెంపుల్స్కి వెళ్ళేదానికి ఏ ఫంక్షన్కైనా కూడా బాగుంటుంది. ఇంకా పెట్టుబడులకి అలాంటి వాటికైతే మాత్రం సూపర్ అనమాట ఈ శారీస్ అనేది. మిస్టేక్ అంటే మీరు ఏదైనా చిన్న వీవింగ్ ఎఫెక్ట్ అంతే అండి, మీకు డ్యామేజ్ అయితే మాత్రం డ్యామ్ షూర్గా ఎక్కడ కూడా ఉండదు. అండ్ మరొక beautiful colour combination, dark maroon with zari part అయితే చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ఇది పింక్ కలర్ గోల్డ్ జరీతో వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకంతా కూడా ఎంబోస్ డిజైన్తో పాటు బార్డర్ పార్ట్ అయితే సిల్వర్ జరీతో వచ్చింది. మరొక బ్యూటిఫుల్ కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
Next beautiful dark blue and customization పర్పస్కి అయితే మాత్రం మంచి కలెక్షన్ అనమాట. ఇది grey colour combination with onion pink colour combination అయితే వచ్చింది. Next green and red colour combination వస్తుంది. మెరూన్ కలర్ మనకి ఇది పటోలా డిజైన్ అయితే వస్తుందండి. ఎల్లో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. Pink and dark blue colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇలా మనకు డిజైనర్గా ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వచ్చింది. ఇది కంప్లీట్ సిల్వర్ జరీతో ఉందండి. Blue and pink colour combination. ఇది green and blue colour combination వస్తుంది. And next beautiful sari dark green border part ఈ విధంగా ఉంటుంది. అండ్ పెసర green colour combination with beautiful border. Colour combinations అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Blue and red colour combination. Next yellow and green colour combination వస్తుంది. సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీస్ కూడా చూద్దాం.
ఎంత ఉంది లెంత్?
అండ్ మరొక beautiful sari navy blue and pink border మారాయి చూడండి. అండ్ డిజైన్ కూడా చేంజ్ అయ్యింది. ఇది రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది విత్ రెడ్ కలర్తో ఉన్నటువంటి బార్డర్ పార్ట్.
దీని టైటిల్ గోలీ పట్టు అండి.
గోలీ పట్టు. ఓకే, నిజంగా పేరు డిఫరెంట్గా ఉంది, క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. నిజంగా చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. మీకు 2000 రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీస్ అనేది ఈరోజు వీడియోలో పర్టికులర్గా మీకు, అండ్ ఫెస్ట్ కూడా ఉంది కదా ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మీకు ప్రైస్ అనేది చాలా చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే ఇస్తున్నారండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. 1 డే సేల్ మాత్రమే ఉంటుంది కాబట్టి త్వరగా రెస్పాండ్ అవ్వండి. చాలామంది ఏంటంటే కాల్ చేసామండి రెస్పాండ్ కాలేదు అంటున్నారు. బట్ మీరు ఈ వీడియోస్కి అయితే మాత్రం చక్కగా మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదు అనుకుంటే మీరు వాట్సాప్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, చిన్న లైన్ మిస్ అయింది చూసారా, అదే అండి ఈ శారీకి, మిగిలిన వాటన్నిటికీ వచ్చింది అని కాదు. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైక్ మనకు టిష్యూ పట్టు శారీస్ టైప్ వచ్చిందనమాట. And dark pink with border ఇలా నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
మనకి ఆవు నేచర్ వచ్చాం కదా, ఎన్నపూస
అవును సార్, వెన్నపూసి ఆవు నెయ్యి అయితే చూసాను నేను. ఓకే, సో మంచి ట్రెండింగ్గా మార్కెట్లో ఇంకా మీరు ఎక్కడా చూడనటువంటి కలెక్షన్ ఎక్కడైనా ఫస్ట్ స్టార్టింగ్ ఓపెన్ అవ్వాలి అంటే ఇక్కడ నుంచేనండి. చాలా బాగుంటుంది కలెక్షన్. అండ్ తక్కువ ప్రాఫిట్తో మంచి క్వాలిటీలో శారీస్ అనేది కూడా వీరి దగ్గర నుంచి మనం తీసుకోవచ్చు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. సార్ ఇవేంటి లెనినా?
నెల్లిని మీద వస్తుంది
ఓకే, నెక్స్ట్ లెనిన్ అండి. పట్టు శారీస్ చూసాము సార్, ఇది కూడా సేమ్ కాస్టా?
సేమ్
ఓకే ఓకే, లెనిన్ వస్తుందండి, విత్ వర్క్ కూడా వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, జరీ బార్డర్ అనేది వస్తుంది. కలర్స్ అయితే వీటిలో మంచి పేస్టల్ కలర్స్ ఉంటాయి. సో డైలీ వేర్ పర్పస్కి కానివ్వండి, ఆఫీస్ వేర్కి కానివ్వండి, ఈజీ మెయింటెనెన్స్తో చక్కగా మీరు తీసేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసరికి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి వాట్సాప్ పంపించి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. గుంటూరుకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం నేను చెప్పే బెస్ట్ సజెషన్ ఏంటంటే షాప్కి రండి, విజిట్ చేసి క్యాష్ కావాలి సార్కి, అన్నీ ఆన్లైన్ అయిపోయాయంటండి, క్యాష్ కావాలి. సో షాప్ని విజిట్ చేయండి, చక్కగా మీరు తీసుకోవచ్చు. ఇది చూడండి, చికెన్ కర్రీ వర్క్ టైప్ వచ్చింది చూడండి, చాలా హెవీగా అండ్ క్వాలిటీగా ఉంది ఈ శారీ. కోరా కలర్ కాంబినేషన్తో బాగుంది, సూపర్ కలర్ కాంబినేషన్.
డిస్ప్లే చీరలు
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, 3 ఫ్లవర్స్తో లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. అండ్ మరొక beautiful colour yellow and silver జరీతో వస్తుందండి పార్ట్ అంతా కూడా. ఇది లైక్ మనకు డిజిటల్ ప్రింట్ వచ్చిందండి శారీ అంతటికి కూడా. వర్క్ అంత సీక్వెన్స్ వర్క్ కదా సార్, సీక్వెన్స్ వర్క్ వచ్చింది అండ్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి జరీ బార్డర్ అనమాట, థ్రెడ్ జరీ బార్డర్ వస్తుంది. డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. అండ్ మరొక ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చింది. ఇది వచ్చేసరికి విత్ టెంపుల్ బార్డర్తో కాఫీ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చేసరికి grey and black colour combination with temple border. And మరొక బ్యూటిఫుల్ శారీ, కలర్స్ అయితే మాత్రం super colour combination. That cost కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అండి. మార్కెట్లో ఎక్కడా లేనటువంటి తక్కువ కాస్ట్లో మీరు శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియోస్ అనేది చూడొచ్చు. మంచి కలెక్షన్ ఉంటుంది.
మన మూడో వీడియోలో లేటెస్ట్ ఒక 4-3 చీరల శాంపిల్ చూపిస్తాను.
ఓకే ఓకే
బెయిల్ రాలేదు, మీకు బుకింగ్ కానీ బుకింగ్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
5.5 to 6.5 metre వస్తుంది అది
ఓకే,
అని చెప్తాను.
అండ్ సార్ చెప్పినటువంటి అప్కమింగ్ మోడల్ ఏదైతే ఉందో అది మీకు చెప్తున్నారు. మీరు ముందుగా కావాలి అనుకుంటే ఫ్రీ బుకింగ్ కూడా ఓపెన్ చేసేసారనమాట, వీడియో కాల్.
వీడియో కాల్ చేయమని చెప్పండి. రేపు కానీ శారీస్ వచ్చేస్తాం మీకు. జస్ట్ శాంపిల్ చూపిస్తున్నా,
ఆహాహా, ఓకే ఓకే, మీకు ఒక ఐడియా కోసం చూపిస్తున్నారు సార్. అంటే మనం వీడియో లేకపోయినా వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు అంటారు, అంతేనా? ఇదంతా కూడా హ్యాండ్ డై చేసినటువంటి ప్రింట్ వస్తుందండి.
గ్యారంటీ ఇస్తా.
ఆ మంగళగిరి పట్టు శారీస్, ఉప్పాడ పట్టు శారీస్ మీద ప్రింట్ అయ్యేటువంటి ప్రింట్ అనమాట. ప్రింట్ గ్యారంటీ అండి, ఎందుకంటే మీరు ఎలా వాష్ చేసినా కూడా పోదు. కాన్సెప్ట్ ఏంటంటే ఈ విధంగా బోర్డర్ అనేది వీవింగ్ బోర్డర్, జరీతో అండ్ థ్రెడ్ వీవింగ్ బోర్డర్ అనేది వస్తుంది రెండు వైపులా కూడా.
జిమ్మిచ్చితే జిమ్మి చోటు చూడు
సార్ ఏంటి ఇది ఫ్యాబ్రిక్ ఏంటి, స్పెషల్ ఏంటంటారు?
చెప్తా.
సస్పెన్స్ అండి సార్ దగ్గర నుంచి. సో వీటిలో మోడల్స్ చూద్దాం మనం. చాలా బాగున్నాయి శారీస్ అయితే.
పెన్ కలంకారు రకరకాలు వస్తాయండి ఇందులో.
కలంకారీ, ఓకే,
ఓన్లీ బ్రాండెడే.
ఓకే,
5.5 నుంచి 6.5 మీటర్ వస్తుందండి.
బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు.
ఒక 100 చీరలు ఎక్కడైనా బై చిన్న హోల్ ఉండొచ్చు, 100 చీరకు కానీ ఒకటి.
100 చీరలు ఎక్కడైనా. Okay okay, ప్రైస్ కూడా రేపే చెప్తా అంటారా?
నేను చెప్తా, వాళ్ళు కాల్ చేయమండి.
ఓకే
దీని వరకు నేను సపరేట్ చెప్తా.
ఓకే, సూపర్ అండి. ఏదైనా సర్ప్రైజింగ్ ప్రైజే ఉంటుంది, మీరు ఆశ్చర్యపోయేలాగా. సూపర్ ఉందండి. బోర్డర్ చూస్తున్నారు కదా, జరీ బోర్డర్ వస్తుంది అనమాట. సార్ ఇది ఎట్లా అంటే మనకు డోలా శారీస్కి బోర్డర్ మనకు జరీ బోర్డర్ వస్తుంది. అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా ఎట్లా ఉందంటే మంగళగిరి పట్టు శారీస్ మీద వచ్చేటువంటి ప్రింట్ కాంబినేషన్ అనేది ఉందన్నమాట. సూపర్ ఉందండి ఈ శారీ అయితే మాత్రం. ప్రింట్ గ్యారంటీ, మీకు ప్రింట్ పోతుంది అన్న భయం అయితే అస్సలు అవసరం లేదు. కలెక్షన్ సూపర్ ఉంది. వీటి వరకు అయితే మాత్రం మీకు ఫ్రీ బుకింగ్స్ కూడా ఉన్నాయండి. కావాల్సిన వారు ఏంటంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు.
రాదులే, వదిలేసి.
ఓకే, ఇదేంటి సార్ స్పెషల్?
జిమ్మిచ్చు.
జిమ్మిచ్చు. ఇప్పటి వరకు ప్లెయిన్ చూసారు లేదా వర్క్ బార్డర్ చూసారు, ప్రింట్ చూడలా ఎక్కడ. నేను చెప్పాను కదండి, ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది ట్రెండ్ అనేది. సార్ ఇది కూడా ఏంటి, హ్యాండ్ I ప్రింటేనా?
ఏదైనా గ్యారంటీ ఇస్తాను నేను.
ఓకే, హ్యాండ్ I print వస్తుందండి. జిమ్మిచ్చు మీద మనకు హ్యాండ్ I print అన్నమాట. సూపర్.
ఇట్లా కూడా 5.5 నుంచి 6.5 మీటర్ వస్తుందండి.
ఓకే ఓకే
అది ఐటమ్ కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తుంటుంది. ఐటమ్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్.
ఓకే
జస్ట్ శాంపిల్ చూపిస్తాను మీకు.
ఓకే
కావాలన్నప్పుడు అనుకోండి, నాకు వీడియో కాల్ సంప్రదిస్తే ఐటమ్ మొత్తం చూపిస్తాను నేను.
ఓకే, మీకు స్టాక్ అనేది రేపటి నుంచి అవైలబిలిటీ ఉంటుందండి. మీకు కావాలి అనుకున్నారు మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ప్రైస్ అయితే వీడియోలో చెప్పడం లేదండి, మీరు హ్యాపీగా కాల్ చేసి కనుక్కోవచ్చు. స్టార్టింగ్ చూసినటువంటి శారీస్లో ఏదైనా కూడా మీకు 500 రూపీస్ నుంచే ఉన్నాయండి. బట్ ఈ కలెక్షన్ కూడా సూపర్ ఉంది. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.